ఎన్నికల్లో అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నారు. మరివేళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తులో కొంతమందికి ఇబ్బంది జరిగే పరిస్థితి ఏర్పడింది. మరి ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంగుటూరు నియోజకవర్గం అనేది చాలా కీలకమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో సీనియర్గా ఉన్న పార్టీ నాయకులు, ఏలూరు జిల్లాకి టీడీపీ అధ్యక్షులు, మరి ఉంగుటూరుకి మాజీ అధ్యక్షులు గన్ని వీరాయణ గారు. మరి పొత్తుల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పి పార్టీ అధినేతలు ముందుగానే చెప్పారు. అయినప్పటికీ కూడా పార్టీ కేడర్లు ఇప్పటికి కూడా చాలా ఆవేదన, కొంత ఉద్రేకభరితమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి ఉంగుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కేడర్లు. అయినప్పటికీ కూడా ఇన్ఛార్జి హోదాలో చాలా సంయమనంగా కేడర్ని వారిలో ఉన్న ఆవేదన తగ్గించి పార్టీ అంతిమంగా పార్టీ ముఖ్యం అని చెప్పి కేడర్కు ఒక మంచి సందేశం ఇచ్చిన ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్. ఏంటి వాళ్ళ పొత్తుల్లో ఉంగుటూరు నియోజకవర్గం జనసేన కేటాయించారు, అధికారికంగా ప్రకటన వెలువడింది. టీడీపీ ప్రయాణం ఉంగుటూరు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మరి అమిత్ షా గారు లేదా నరేంద్ర మోడీ గారు, వారి యొక్క నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం. అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఒక నిర్ణయం తీసుకుని రాబోయే రోజుల్లో ఈ 31 సీట్లు తెలుగుదేశం పార్టీ మరి జనసేనకు కానీ బీజేపీ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటా ఉంటే, మా ఉంగుటూరు నియోజకవర్గం మరి నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండటం వల్ల, అలాగే మరి నిత్యం కూడా ప్రజల్లో ఉండి ఖచ్చితంగా మరి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఇస్తే బ్రహ్మాండంగా ఉంటుందని మా నాయకులు కార్యకర్తలు భావిస్తున్నటువంటి తరుణంలో, మేము కూడా మా సీటుకి ఏ ఇబ్బంది లేదని భావిస్తున్నటువంటి తరుణంలో పొత్తులో భాగంగా మా యొక్క సీటు జనసేన కేటాయించడం జరిగింది. మరి అందులో భాగంగా నేను కానీ లేదా నన్ను నమ్ముకున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. అలాగని ఈ రాష్ట్రంలో పరిపాలన చేతకానటువంటి యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని పారదోలాలంటే ఖచ్చితంగా పొత్తు ధర్మం మనం పాటించాలి, పొత్తులో మనం వెళ్ళాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఎత్తి మనమందరం కూడా కట్టుబడి ఉందామని ఇదే చెప్పాము. మరి ఆ పొత్తులో భాగంగా మా దురదృష్టం అయినా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి మరి పొత్తులో భాగంగా ఇచ్చినటువంటి జనసేన అభ్యర్థికి పూర్తి స్థాయిలో ఉంగుటూరు నియోజకవర్గం మద్దతు ఇవ్వటమే కాకుండా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేయటానికి ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కానీ ఏలూరు జిల్లా పార్టీ కానీ మేమంతా కూడా సంసిద్ధంగానే ఉన్నాం. చిన్న చిన్న ఇబ్బందులు మరి నిన్నే ఇదిగా ప్రకటనలు ఉన్నాయి కాబట్టి ఈవేళ రేపు కొంత ఆవేశకావేశాలు ఇబ్బందులు మనకి ఏంటి ఇలా జరిగిందని చెప్పి ఉంటాయి, ఖచ్చితంగా సర్దుకుంటాయి. తెలియని వాళ్ళకి తెలియజెపుతాం, పొత్తు ధర్మాన్ని వివరిస్తాం. ఖచ్చితంగా పొత్తు ధర్మాన్ని మేమంతా కూడా గౌరవిస్తూనే మిత్రపక్షానికి ఇచ్చారు కాబట్టి ఆ సీటుని గెలిపించడానికి సాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తాం.
పార్టీ అధినేత చంద్రబాబు గారు మరి మీతో మాట్లాడారు అంటున్నారు, ఏం మాట్లాడారు, మీకు ఎలాంటి హామీ ఇచ్చారు?
ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా లేకపోతే ఉంగుటూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా ప్రజల్లో నీకున్నటువంటి మరి నమ్మకం కానీ లేకపోతే నీకున్నటువంటి పెద్ద మనిషి తరహా కానీ నాకు తెలియని కాదు ఆంజనేయులు, ఖచ్చితంగా నిన్ను నా కడుపులో పెట్టుకుంటా, నిన్ను ప్రోటోకాల్లో నేను ఖచ్చితంగా పెట్టే బాధ్యత నాది. ఎందుకంటే నువ్వు జిల్లానే బాగా సమర్థవంతంగా నీ లెవెల్ బెస్ట్ నువ్వు ఒక పెద్ద మనిషి తరహాగా నువ్వు వెళ్తా ఉన్నావు. నువ్వు ఎలాంటివన్నీ కూడా ఏం బాధపడొద్దు. నాకున్నటువంటి ఈ యొక్క ఎక్కడో చోట మనం పొత్తు ధర్మం ఇక్కడ ప్రతి చోట ఎలా అనుకుంటే ఎక్కడా చేయలేని పరిస్థితి కాబట్టి వినేవాళ్ళ చోటే మనం చెప్పాలన్న ఉద్దేశంతోనే మరి నేను నిర్ణయం తీసుకున్నాను. ఖచ్చితంగా నువ్వు సహకరించు, రాబోయే రోజుల్లో నేను కానీ పార్టీ కానీ నీకు గౌరవిస్తానని చెప్పి నాయకుడు ఏదైతే మాట చెప్పాడో ఆ నాయకుడు మాటే కాదు, ముందే నేను చంద్రబాబు నాయుడు గారు నా పని కానీ నా యొక్క ఇదిని కానీ గుర్తించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నాకు అందులో ఎటువంటి అపోహలు కానీ అనుమానాలు కానీ నాకు లేవు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిత్రపక్షాలు ఏదైతే సంకీర్ణ ప్రభుత్వం రావటం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావటం ఖాయం. తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లాలో అయితే ఉంగుటూరు నియోజకవర్గం పార్టీలను ఇక్కడ అభివృద్ధిలో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్యంగా ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉదాహరణకి మా ఉంగుటూరు నియోజకవర్గంలో 214 బూతులుంటే 214 బూతులు కూడా సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మన పార్టీ క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి జనసేన పార్టీతో కోఆర్డినేషన్ చేసుకుని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మిత్రధర్మాన్ని గెలిపిస్తూనే మన పార్టీని మనం రక్షించుకునే దాంట్లో ఎవరూ కూడా రాజీ పడమని చెప్పి మా నాయకులు చెప్పిన సందర్భాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
జిల్లా పార్టీ అధ్యక్షులుగా మరి రాష్ట్రంలో బహుశా ఎక్కడ ఉండకపోవచ్చు ఇది ఇబ్బంది. ఏలూరు జిల్లాకి టీడీపీ సాక్షాత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మరి వారికే టికెట్ లేని పరిస్థితి పార్టీకి ఎలాంటి సందేశం వెళ్ళే అవకాశం?
జనరల్గా ఉంటుంది, మీరు చెప్పిన దాంట్లో నేను కాదనేది. వాస్తవంగా అయితే మరి ఇతర నియోజకవర్గాల సీట్లలో కూడా ఈయన అడిగి నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భంలో ఈయనకే టికెట్ లేదనే బాధ ఉండే వాస్తవం. అలాగని మరి నాయకుల నిర్ణయాన్ని గౌరవించాల్సిన బాధ్యత కూడా మనం మర్చిపోకూడదు అనేది నా అభిప్రాయం. మనకెంత ఇబ్బంది ఉందో వాళ్ళకు కూడా అంతే ఇబ్బంది ఉండి మరి మనకి ఎలా ఇబ్బంది పడి ఉంటాం, ఎలా ఇబ్బంది పడాల్సి వచ్చిందో వాళ్ళని చెప్పి అనుకునే మనిషిని తప్ప నేను నన్ను ఏదో కక్ష కట్టో నేను ఏదో కావాలని పక్కన పెట్టారని నేను అనుకుంటలేదు.
ఇప్పుడు జనసేన అభ్యర్థి కూడా మీ శిష్యుడే. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మొత్తం కార్యక్రమాలు కానీ అనేక కార్యక్రమాల్లో ముందంజలు ఉన్నాడు. ఇప్పుడు మీ గురువుని కాదని శిష్యుడికి టికెట్ వచ్చింది. శిష్యుడిని గెలిపించే ప్రయత్నంలో గురువుగా ఎలాంటి పాత్ర పోషిస్తారు?
తెలుగుదేశం పార్టీ అనేది మన ధర్మరాజు అనే వ్యక్తి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీయే. మేమిద్దరం కూడా అన్నదమ్ములా కలిసి పనిచేసిన వాళ్ళమే. రాబోయే రోజుల్లో అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉంటుందో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అనుబంధం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఇంతకుముందు కూడా మాట్లాడినప్పుడు మా మీటింగ్లో కూడా నేను మాట్లాడేవాడిని. మన నియోజకవర్గానికి ఎవరు సీట్లు వచ్చినా ఇద్దరు ఎమ్మెల్యేలు అని చెప్పి గర్వంగా చెప్పేవాడిని. ఆ కార్యక్రమంలో భాగంగానే మేము కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ నియోజకవర్గ సమస్యలు తీర్చడంలో మేమిద్దరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి మేమైతే పూర్తి స్థాయిలో నమ్ముతున్నాను. ఆయన ధర్మరాజు కూడా మంచి వ్యక్తే, మేము కూడా మా ఇద్దరు కూడా అరమరికలు లేకుండా పనిచేసే వ్యక్తులే మా ఇద్దరం. అటువంటి దాంట్లో మాకేం ఇబ్బందులు ఏమి లేవు.
మొన్న జరిగిన మీటింగ్లో కూడా పట్మని 10,000 ఓట్లు లేని జనసేనకి ఉంగుటూరు నియోజకవర్గంలో జనసేన టికెట్ ఇస్తే విజయం సాధ్యపడదని పార్టీ కేడర్ చాలా గట్టిగా చెప్పారు. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అది చెప్పే కదా, మన తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఇబ్బందిని జనసేన పార్టీ బలం లేదనేటువంటి మరి వాళ్ళు చేసేటువంటి అభిప్రాయంలో వాస్తవం ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇవాళ ఇక్కడ 10,000 ఉండి మన తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉంటే వేరే చోట జనసేన పార్టీ 10,000 20,000 తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితి ఉంది. ఈ ఓట్ ట్రాన్స్ఫర్ ఇదంతా కూడా ఎటువంటి అరమరికలు లేకుండా జరగాలంటే సర్దుకోవాల్సిన పరిస్థితి మేమంతా కూడా సర్దుకోవాలి, సర్దుకుంటాం.
రేపటి నుంచి మీ యొక్క ప్రచార సరళి, ఇప్పుడు నిన్న ధర్మరాజు గారు మిమ్మల్ని వచ్చి కలిచారన్నారు, ఏం మాట్లాడారు, ఏ విధంగా కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి మీ ఇద్దరు నిర్ణయించుకున్నారు?
ఖచ్చితంగా అన్నయ్య గారు, నా యొక్క గెలుపులో మీరు కీలకంగా వ్యవహరిస్తేనే నా యొక్క గెలుపు సాధ్యమవుద్ది. మీరంతా కూడా ముందుండి నడిపించాలి. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తును గౌరవించాలి. మీ తమ్ముడుగా నా గెలుపులో మీరు ఖచ్చితంగా సహకరించాలని ఏదో చెప్పాడు. అతను కూడా నేను ఆల్ the best congratulation చేసి పంపించాను. ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేస్తాం.
పార్టీ కేడర్ ఫైనల్గా పార్టీ కేడర్ ఉంగుటూరు నియోజకవర్గంలో రేపటి నుంచి గన్ని వీరన్న గారి ప్రచారానికి వస్తేనే కేడర్ ప్రచారంలోకి వస్తే, లేదంటే మౌనంగా వహిస్తామని చెప్పి కేడర్ చాలామంది మీ దగ్గర ఉన్నా లేకపోతే మీకు దూరంగా ఉన్నా కూడా మీ మీద ఉన్న అభిమానంతో మాట్లాడుతున్నారు.
అదే చెప్పే కదా, ఖచ్చితంగా వాళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క ఇబ్బందిని నేను కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ బాధ కూడా వాస్తవం. ఎందుకంటే అనేక మంది సోదరులు నెలల కొద్దీ జైల్లో ఉండి ఈవేళ రేపొద్దున మళ్ళీ మనకి వేరే పార్టీకి వెళ్ళింది కదా, మనం అన్నయ్య గారు తప్ప ఎక్కడికి వెళ్తాం అనుకునేటువంటి సందర్భం వాళ్ళంతా కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే వాళ్ళందరికీ కూడా సర్ది చెప్పాల్సిన బాధ్యత నాయకుడిగా నా మీద ఉంది. కాబట్టి 2-3 రోజుల్లో అంతా కూడా సెట్ అవుద్ది. జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి వెళ్తాయి.
గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఉంగుటూరు నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక కేసులు ఎదుర్కొంటున్నారు, ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. మరి గన్ని వీరన్న గారికి టికెట్ వస్తే గెలిపించుకుని ఎమ్మెల్యేని చేసుకుని మళ్ళా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గవర్నమెంట్ రావాలని కోరుకున్న కేడర్లో తీవ్ర నిరుత్సాహం కలిగి ఉంది.
సాక్షాత్తు గన్ని వీరాంజనేయులు గారితో పాటు కేడర్కి కూడా కొంత ఆందోళన, ఆవేదన, ఒక సీనియర్ నాయకుడికి టికెట్ లేకపోతే ఎలాగనే పరిస్థితి అందరిలో ఉంది. అయినప్పటికీ కూడా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, వారి యొక్క నిర్ణయాన్ని శిరసావహిస్తూ పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తాం. ఉంగుటూరులో మళ్ళా జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఉమ్మడి కూటమి అభ్యర్థిని విజయం సాధించే విధంగా అడుగులు వేస్తామని చెప్పి గన్ని వీరాంజనేయులు గారు అంటున్నారు. రానున్న రోజుల్లో ఉంగుటూరు నియోజకవర్గంలో రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతుందో చూద్దాం. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యరావు, MTV, Bhimadolu.
GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru.